Telugu రాష్ట్రాల్లో పోలింగ్ ఉత్సాహంగా సాగుతోంది. ఓటర్లు పోలింగ్ స్టేషన్లకు పోటెత్తారు. ఉదయం 7 గంటల నుండే పోలింగ్ సెంటర్లకు క్యూ కట్టారు ఓటర్లు. ఈసారి యువత కూడా ఓటేసేందుకు ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. మరోవైపు వృద్ధులు, దివ్యాంగులు కూడా తమ ఓటు హక్కును వ్యయ ప్రయాసలకు ఓర్చి వినియోగించుకుంటున్నారు. అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించిన వెంటనే టెక్నికల్ టీంలు రంగంలో దిగాయి. పరిస్థితిని సద్దుమణిగే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్నారు. పోలింగ్ సిబ్బంది ఈవీఎంలు మొరాయించిన సాంకేతిక సమస్యలు తలెత్తినా ఏం చేయాలనే దానిపై కూడా వాళ్ళంతా కూడా సంసిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి మురళి కూడా జాయిన్ అవుతున్నారు లైవ్ లో. మురళి, చాలా చోట్ల ఈవీఎంలు మొరాయించాయి. కొన్ని చోట్ల పోలింగ్ సిబ్బంది అయితే ఆలస్యంగా రావడంతో వాళ్ళు లేటుగా ఓటర్లు అయితే లేటుగా ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితులు అయితే మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ఓటర్లు ఎవరైతే ఓటు వేయడానికి వచ్చారో వాళ్ళు కానీ ఏం చెప్తున్నారు మురళి?
కృప, అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తెల్లవారుజామున అక్కడి నుంచి కూడా అక్కడక్కడ కూడా కొన్ని ఈవీఎంలు మొరాయించాయి. మాక్ పోలింగ్ సందర్భంగా కొన్ని బయటపడ్డాయి. దీంట్లో తక్షణం వాటిని రీప్లేస్ చేయడం జరిగింది. ఇప్పుడు చాలా వరకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పరిస్థితి సద్దుమరిగింది. తిరుపతి వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో ఓటర్లు మరింత చైతన్యంతో ఓట్లు వేసేందుకు భారతీయులు. ప్రస్తుతం మనతో పాటు తిరుపతి జనసేన అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాస సార్తో మాట పెట్టి చేద్దాం. అంటే ఇక్కడ పెద్ద ఎత్తున దొంగ ఓట్లు పట్టుకున్నారంటున్నారు. ఏంటి సార్ ఈ కార్డులు ఏంటి?
ఈరోజు తిరుపతి నియోజకవర్గంలో నడిబొడ్డులో 42వ డివిజను మన జగన్మాత హై స్కూల్లో పోలింగ్ జరుగుతోంది ప్రశాంతంగా. అందులో ఒక 5 దొంగ ఓట్లు దొంగలు చొరబడి దానికి వాలంటీర్ల సహకారంతో వాళ్ళని తీసుకొచ్చి 2 వాలంటీర్లు 5 మంది దొంగ ఓట్లు కూడా లైన్లో నిలుచుకోవడం జరిగింది. ఓటేసేదానికి ప్రయత్నం చేయడం జరిగింది. వారిని ఈ డివిజన్ అధ్యక్షుడు మహేష్ యాదవ్ గారు, అదేవిధంగా పుష్పావతి గారు, వీళ్ళందరూ కూడా దీన్ని వాళ్ళని పట్టుకోవడం, ఏజెంట్లు కూడా పట్టుకోవడం, వాళ్ళ ఐడి కార్డులు కూడా తీసుకోవడం, ఫేక్ ఐడి కార్డులు తీసుకురావడం, ఓటర్లో ఉండే ఫోటోలు వేరే ఫేక్ ఐడి కార్డులు తీసుకొచ్చి రావడం.
ఇవి ఏంటి సార్ ఇవి?
సో కొన్ని చోట్ల దొంగ ఓట్లు పడ్డాయి అంటూ కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి.